ఆంధ్రప్రదేశ్లో వరుస ప్రమాదాలతో రోడ్లు నెత్తురోడుతున్నాయి. తాజాగా కడప జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. కడప రాయచోటి ప్రధాన రహదారి గువ్వల చెరువు ఘాట్లో రోడ్డు ప్రమాదం సంభవించింది. కారు లారీ ఢీకొన్న ఘటనలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు వ్యక్తులు స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. ఘాట్లోని నాలుగో మలుపు వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మృతుల్లో ఇద్దరు పెద్దలు, ఇద్దరు చిన్నారులు ఉన్నారు. మృతులు badvel ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. బెంగళూరు నుంచి కారులో badvel వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్లో వరుస ప్రమాదాలతో రోడ్లు నెత్తురోడుతున్నాయి. తాజాగా కడప జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. కడప రాయచోటి ప్రధాన రహదారి గువ్వల చెరువు ఘాట్లో రోడ్డు ప్రమాదం సంభవించింది. కారు లారీ ఢీకొన్న ఘటనలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు వ్యక్తులు స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. ఘాట్లోని నాలుగో మలుపు వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మృతుల్లో ఇద్దరు పెద్దలు, ఇద్దరు చిన్నారులు ఉన్నారు. మృతులు badvel ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. బెంగళూరు నుంచి కారులో badvel వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.